కచదేవయాని ధారావాహిక పదకొండవ భాగం. రచన TVLGayathri. కథాపఠనం మల్లవరపు సీతారాం కుమార్. జరిగిన కథ. మృత సంజీవని విద్య నేర్చుకున్న తరువాత బృహస్పతి కుమారుడు కచుడు దేవలోకానికి వెళ్ళిపోతాడు. అతడిని ప్రేమించిన శుక్రాచార్యుని కుమార్తె దేవయాని నిరాశ చెందుతుంది. దుఃఖంలో ఉన్న దేవయానిని రాకుమార్తె శర్మిష్ఠకు స్నేహితురాలిగా పంపుతాడు శుక్రాచార్యుడు. చెలికత్తెలతో పురుష వేషంలో వేటకు వెళ్తుంది శర్మిష్ఠ. అక్కడ ఆమెకు నహుష చక్రవర్తి కుమారుడైన యయాతి తారసపడతాడు. ఇక కచదేవయాని ధారావాహిక పదకొండవ భాగం వినండి. ఈ కుర్రవాడితో కాసేపు ఆడుకుందాం అనుకుంటూ తను కూడా కత్తి దూసి శర్మిష్ఠను ఎదుర్కొన్నాడతను. శర్మిష్ఠ తన బలమంతా ఉపయోగించి కత్తితో అతడిని దెబ్బ కొట్టాలని చూస్తూ ఉంటే అతడు మాత్రం తన కత్తి చిన్న పిల్లవాడికి తగిలితే గాయపడతాడేమోనని జాగ్రత్తగా శర్మిష్ఠను నిలువరిస్తున్నాడు. ఇంతలో శర్మిష్ఠ బలంగా అతడి చేతి మీద కొట్టింది. పెద్ద దెబ్బే, రక్తం కారుతోంది. ఇంకా ఉపేక్షించకూడదు, చిన్నవాడైనా రెచ్చిపోతున్నాడు అనుకుంటూ ఆ యువకుడు కత్తితో ఆత్మరక్షణ చేసుకుంటూ ఒక్క ఊపుతో శర్మిష్ఠ తలపై ఉన్న శిరస్త్రాణాన్ని ఎగరగొట్టాడు. ఆశ్చర్యం! ఒత్తైన జుట్టు ఆమె ముఖం మీద పడింది. కురులను వెనక్కి తోసుకుందామె. రొప్పుతోంది. ఆడపిల్ల. అతడు యుద్ధం చేయడం ఆపేసి ఆమె వైపు అలాగే విస్మయంగా చూస్తున్నాడు. ఆ అవకాశం చాలు శర్మిష్ఠకు. ఒక్క క్షణం అతడి చేతిలోని కత్తిని ఎగరగొట్టేసింది. మరుక్షణంలో అతడి గుండెల మీద కత్తిపెట్టి, కదలకు, కదిలితే చంపేస్తాను. ఇది దానవరాజైన వృషపర్వుల వారి రాజ్యసీమ, మా నుండి నువ్వు తప్పించుకోలేవు అంటూ ఆమె తన నడుముకు ఉన్న కొమ్ము బూరను గట్టిగా ఊదింది. అతడికి తప్పించుకోవాలని ఉంటేగా. ఎంత అందంగా ఉంది! వృషపర్వుని కూతురా లేక ఆయన మంత్రి కూతురా? ఎవరైతేనేం కళ్ళనిండుగా ఆమె రూపాన్ని నింపుకుంటూ మైమరిచి ఆమెనే చూస్తున్నాడతడు. ఈ లోపల బిలబిలమంటూ రాక్షస సైనికులు గుర్రాల మీద అక్కడికి వచ్చారు. ఇతన్ని బంధించి తీసుకుని రండి, తగిన శిక్ష వేస్తాను అంటూ సైనికులకు పురమాయించి గుర్రం ఎక్కి అక్కడి నుండి వెళ్ళిపోయింది శర్మిష్ఠ. అలా వెళ్తున్న శర్మిష్ఠనే కన్నార్పకుండా చూస్తున్నాడతను. సైనికులు బలంగా అతన్ని పట్టుకున్నారు. అప్పుడు స్పృహ వచ్చింది అతడికి. దానవులు ఇరవై మంది కంటే ఎక్కువ మంది లేరు. బలంగా వాళ్ల పట్టు విడిపించుకొని పిడి గుద్దులతో ఓ పది మందిని మట్టి కరిపించాడు. కత్తితో గిర్రుమని విన్యాసం చేస్తూ మిగిలిన వాళ్లను కూడా తీవ్రంగా గాయపరిచి పక్కనే ఉన్న తన గుర్రాన్ని ఎక్కి ఆ కీకారణ్యంలోకి వెళ్ళిపోయాడా యువకుడు.
అతడలా గుర్రం మీద వస్తుంటే అతడ్నే వెతుకుతున్న అతడి మిత్రులిద్దరూ ఎదురుపడ్డారు. ఇంతలో ఎక్కడికి పోయావు యయాతి అంటూ అతన్ని చూసి ఆశ్చర్యంగా, ఈ రక్తపు మరకలేమిటి? ఎవరితోనైనా గొడవ వచ్చిందా? అయినా ఈ భూమి మీద నీతో ఎవరు గొడవ పెట్టుకుంటారు? అసమాన వీరుడివి, నిన్ను ఇంతగా గాయపరిచిందెవరు? అడిగాడు మొదటి మిత్రుడు. వీరుడు కాదు శక్తిధర, ఒక అందమైన అమ్మాయి అంటూ నవ్వాడు యయాతి. ఇది దానవరాజైన వృషపర్వుని రాజ్యం. ఇక్కడ నీతో యుద్ధం చేసిన అమ్మాయి ఋషి కన్యనా దేవకన్యనా? రెండవ మిత్రుడు అడిగాడు. అదే తెలియదు. మొత్తానికి వగరు పొగరు ఉన్న సుందరాంగి. బహుశా ఆ రాజు కూతురేమో. అంతా దారిలో చెబుతాను పింగళ. చీకటి పడకముందే మనం అత్రి మహాముని ఆశ్రమానికి చేరుకోవాలి, పదండి అంటూ తన మిత్రులైన పింగళ శక్తిధరులతో కలిసి వేగంగా అక్కడికి కొంత దూరంలో ఉన్న అత్రి మహాముని ఆశ్రమానికి బయలుదేరాడు నహూష చక్రవర్తి కుమారుడైన యయాతి అనే వీరుడు. చెరులతో గుడారానికి వచ్చింది శర్మిష్ఠ. ఆమెకు చాలా సంతోషంగా ఉంది. తను యుద్ధం చేసి ఒక వీర పురుషుడిని ఓడించింది. అతడు రాజకుమారుడేమో. ఆ టీవీ ఆ నవ్వు చూస్తూ ఉంటే అలాగే ఉంది. ఏమైనా తను మాత్రం గొప్ప పని చేసింది. ఇంతలో గుడారంలోకి సైనికులు వచ్చారు. అతడిని బంధించి తెచ్చారా అంటూ వాళ్ల ముఖాలు చూసిన శర్మిష్ఠ నివ్వెరపోయింది. సైనికులందరూ గాయాలతో ఉన్నారు. వాళ్ల ముఖాలు ముక్కులు ఎవరో పచ్చడి చేసినట్లుగా వాచిపోయి ఉన్నాయి. మేము శక్తివంచన లేకుండా పోరాడాము యువరాణి, కానీ అంటూ తల వంచుకున్నాడొకడు. మిగిలిన వాళ్లకు ఆ మాత్రం మాట్లాడే శక్తి కూడా లేదు. అర్థమయ్యింది శర్మిష్ఠకు. చీచీ వెధవల్లారా, మీకంటే నేనే నయం. వెళ్ళండి, అతణ్ణి వెతకండి. ఒక్కడిని పట్టుకుని రాలేరు. మీ పరాక్రమాలెందుకు తగలేయనా, వెళ్ళండి అంటూ గట్టిగా కసిరింది వాళ్ళని. తల వంచుకొని వెళ్ళిపోయారు సైనికులు. నాన్నగారి సైన్యం ఇంత అధ్వానంగా ఉంటే రేపు ఏ దేవతలో దండెత్తి వస్తే ఏమవుతుంది? రాజధానికి వెళ్ళాక సమూలంగా ప్రక్షాళన చెయ్యాలి అనుకుంటూ అసహనంగా అటు ఇటు పచార్లు చేయసాగింది శర్మిష్ఠ. ఆమె కన్నుల ముందు అతడి రూపం సమ్మోహనంగా కనిపిస్తోంది. అతడి నవ్వు మనస్సును గిలిగింతలు పెడుతోంది. ఛఛ, అలా ఆలోచించకూడదు. కాస్త అందంగా ఉంటే మాత్రం శత్రువు శత్రువే, ఇలా ఆలోచించకూడదు. ఒకవేళ దేవజాతికి చెందినవాడా?
ఈ ఊహ మరీ భయంకరంగా అనిపించింది ఆమెకు. ఇతడు దేవజాతికి చెందినవాడు కాకుండా ఉంటే బావుండు. ఎవరైతేనేం తను అసలు అతని గురించి ఆలోచించకూడదు. తానేమిటి, తన వ్యక్తిత్వం ఏమిటి, కాదు కూడదు అనుకుంటూ శర్మిష్ఠ తనకు పరిచయమైన ఆ యువకుడి గురించే రాత్రంతా ఆలోచిస్తూ గడిపింది. ఇంకా ఉంది కచదేవయాని ధారావాహిక పన్నెండవ భాగం త్వరలో. మరిన్ని చక్కటి కథల కోసం, కవితల కోసం, వెబ్ సిరీస్ కోసం మన తెలుగు కథలు డాట్ కామ్ విజిట్ చేయండి. Thank you.